Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా గుడ్డిగా వచ్చానంటే మేము ఇక్కడ అన్నీ పండించుకుంటాం అనమాట. మేము కూరగాయలన్నీ సేంద్రీయ వ్యవసాయం చేస్తాము. అందులో భాగంగానే మేము బంతిపూలు వేసాము. మీకు ఎవరికైనా బంతిపూలు కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇది మా ఊరు అనమాట. చూడండి, చూసేయండి మా బంతిపూలు ఎలా ఉన్నాయో. బంతిపూలు కావాలనుకుంటే మీకు కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము బంతిపూలు అయితే మీకు ఇచ్చేస్తాం అనమాట. బుట్ట వంద రూపాయలు మాత్రమే, చాలా చీప్ అండి. చూడండి, మొత్తం బంతిపూలే మొత్తం ఉన్నాయి, చాలా చీప్ బంతిపూలు. బంతిపూలు అయితే మంచి స్మెల్ వస్తున్నాయి, మంచి స్మెల్ ఉంది, సూపర్ అనమాట, చాలా బాగుంటాయి. చూడండి బంతిపూలు ఒకసారి ఎంత బాగున్నాయో. ఈ బంతిపూలు ఎక్కువ కార్తీక మాసంలో ఎక్కువ మనకి యూజ్ అవుతాయి, ఎందుకంటే పూజలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. అలాగే స్వామి మాలలు వేసిన వాళ్ళకి అది అసలు అవసరం కాబట్టి మీకు కావాలంటే కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మేము మీకు దగ్గరికి పంపిస్తాము. ఇంకా మా గుడిలో ఇంకా చాలా కూరగాయలు వేసి అవి కూడా మీకు చూపించేస్తాను రండి. కదా బంతి పూలతో పాటు చూడండి ఆనపకాయ, ఇది మా ప్రాంతంలో ఎక్కువ పండిస్తున్న ఆనపకాయలు. ఇది ఈ కార్తీక మాసంలో చాలా ఎక్కువగా పండుతాయి. ఇది దీన్ని ఇప్పుడు మేము చేస్తామంటే ఇది తీసేసి దీన్ని కాల్చుకొని వండుకొని కూడా తింటారు, కాల్చుకొని కూడా దీన్ని మనము వేరే విధంగా తినొచ్చు. అది మీకు చూపిస్తాం వీడియోలోన. దీంతో పాటు మా గుడ్లో ఇంకొన్నాయి రెండు చూపించేస్తాను చూడండి. ఇది మా గుడ్లు ఇవి కూడా వేసుకున్నాము, ఈ కాకరకాయలు అనమాట. చూడండి, చేదుకుంటాయి కానీ ఆరోగ్యానికి చాలా మంచిది, కాకరకాయ కూడా తినండి. దాంతోపాటు ఇది చూడండి, ఇది మీకు ఇది తెలుసా? మ్యాక్సిమం మీకు తెలియదు అనుకుంటాను. ఇది కీరా గుమ్మడికాయ అండి. ఇంతే దీని సైజు, పెద్దది పెరగదు అనమాట, చాలా చిన్నది అనమాట. చూడండి, అంతకుమించి పెరగదు. చూడండి, ఇంతకు మించి పెరగదు అనమాట. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి ఇవి. ఇవి మీకు రేరు దొరకడము, మాకైతే అక్కడక్కడ దొరుకుతాయి అనమాట. చాలా టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. దీన్ని ఒకసారి ట్రై చేయండి తినడానికి. ఓకే, మనము ఆనపకాయని అయితే మనం ఎలా కాల్చాలి ఏంటి అనేది మనం ఒకసారి చూసేద్దాం రండి.
ఇప్పుడైతే దీన్ని మేము కాల్చుకుని తినేస్తాము. మా దిగిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే నేను దీన్ని కాలుస్తాను.
తెలియదులే.
మంచి రీచ్ అయితే మరి ఏం కానీ.
ఎలా చేస్తాం? అలా ఇలా గుర్తు రెండు వేసానంటే ఒకరు.
మీద ఒకరు వేస్తాం, సైడ్కి పెడతాం. మరి మరి తీసేది మెల్లగా. ఓకేనా? మూడు కింద లేదా?